Hi hello friends, welcome to our channel. Hindu మతం. హిందూ మతం యొక్క చరిత్ర అనేక హిందూ సాంప్రదాయాలు మరియు భిన్న సంస్కృతుల మీద ఆధారపడింది. ప్రధానంగా ఇవి భారత ఉపఖండంలో ప్రత్యేకంగా నేపాల్ మరియు భారతదేశంపై ఆధారితమైనవి. హిందూ మతం చరిత్ర భారతదేశ రాతియుగం నుండి ఉనికి చాటుతుంది. హిందూ మతం ప్రపంచంలోనే అతి పురాతన మతంగా విరసిల్లుతుంది. పండితులు హిందూ మతాన్ని భారతదేశం యొక్క అనేక సాంప్రదాయాలు మరియు భిన్న సంస్కృతుల సమన్వయంగా అనేక పునాదులతో ఏ ఒక్క స్థాపకుడు లేకుండా ఏర్పడిందిగా పరిగణిస్తారు. హిందూ మతం యొక్క చరిత్ర అనేక దశలుగా విభజింపబడింది. ఇందులో మొదటిది వేదకాలం, అంటే సుమారు సాషాపు రెండు వేల సంవత్సరములు. ఇక్కడ సాషాపు అంటే సామాన్య శకపూర్వం. సుమారు సామాన్య శకపూర్వం ఎనిమిది వందలు మరియు రెండు వందల సంవత్సరముల సమయంలో హిందూ మతాన్ని వేదకాలానికి మరియు హిందూ ధర్మానికి మధ్య మలుపు తిప్పిన కాలం. ఈ కాలంలోనే హిందూ మతం, బౌద్ధ మతం మరియు జైన మతాలు విరసిల్లాయి. సాషాపు రెండు వందల నుండి షాషా ఐదు వందల కాలాన్ని పురాణాల కాలంగా పిలువబడుతుంది. గుప్త సామ్రాజ్యం కాలంతో మమేకమైన ఈ కాలం హిందూ మతం యొక్క చరిత్రలో సువర్ణకాలంగా వ్యవహరింపబడుతుంది. ఈ కాలంలోనే సమైక్య, యోగ, న్యాయ, వైశేషిక, మీమాంస మరియు వేదాంశ అనే ఆరు హిందూ వేదాంశ శాస్త్రాలు ఉద్భవించాయి. ఈ కాలంలోనే శైవులు మరియు వైష్ణవులు ఏర్పడ్డారు. సాషాపు ఆరు వందల నుండి సాషా పదకొండు వందల మధ్య కాలంలో ఆధునిక హిందూ మతం ఏర్పడింది. ఈ కాలంలోనే ఆది శంకరాచార్యులు అద్వైత వేదాంతం ఉద్భవించింది. ఇస్లాం పరిపాలనా కాలంలో హిందూ మతం ప్రాధాన్యత సంతరించుకుంది. బ్రిటిష్ పరిపాలనా సమయంలో పాశ్చాత్య దేశాల ఉద్యమాన్ని స్ఫూర్తిగా చేసుకుని అనేక ఉద్యమాలు జరిగి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రతో హిందూ మెజారిటీ దేశంగా ఉద్భవించింది. ప్రవాస భారతీయుల కారణంగా ఇరవైవ శతాబ్దంలో అనేక ఖండాలలో, ముఖ్యంగా అమెరికా మరియు యునైటెడ్ కింగ్డమ్లో హిందువుల సంఖ్య పెరిగింది. పంతొమ్మిది వందల ఎనభై కాలంలో హిందూ దేశీకరణ ఒక గొప్ప శక్తి రూపంలో భారతీయ జనతా పార్టీగా ఏర్పడింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు, తిరిగి రెండు వేల పద్నాలుగులో అధికారం సాగించింది. అట్లాగే దక్షిణ భారతదేశంలో తొలిసారిగా రెండు వేల ఆరులో రాష్ట్ర ప్రభుత్వం సాధించింది. పూర్వ వేదకాలం మతాలు. హిందూ మత పూర్వ చరిత్ర.
శాస్త్రీయంగా ఆధునిక మానవులు సుమారు డెబ్బై ఐదు వేల నుండి అరవై వేల సంవత్సరాలకు పూర్వం ప్రాచీన శిలాయుగంలో దక్షిణ భారతదేశానికి వచ్చారు. వీరు ఆస్ట్రోలోట్స్. వారు చాలా వరకు కనుమరుగయ్యారు లేదా కొంతమంది మనుగడ సాగించారు. ఆస్ట్రోలాట్స్ తర్వాత సాషాపు ఆరు వేల నుండి నాలుగు వేల కాలంలో ఎలమో ద్రవిడియన్లు వచ్చారు. బీసీఈ తరువాత ఇండో ఆర్యులు సాషాపు రెండు వేల నుండి పదిహేను వందలు మరియు మ్యాంగోలియట్స్, సైనో టిబెట్లను భారతదేశానికి వలస వచ్చారు. ఎలమో ద్రవిడియన్లు ఎలమో ప్రాంతం ఇరాన్ నుండి మరియు టిబెట్ బర్మాన్లు ఉత్తర తూర్పు హిమాలయాల నుండి వలస వచ్చారు. పురాతన భారతదేశ మతము దాని ఉనికిని ప్రాచీన శిలాయుగంకు చెందిన భీంబెట్కా శిలాగుహలలో కనబరుస్తుంది. భీంబెట్కా శిలాగుహలలో ఉన్న అనేక చిత్రాలు వేదకాలం నాటి శివుడిని పోలి ఉంటాయి. కానీ ఇతర దేవుళ్ల చిత్రాలు కనబడవు. ఇవి సుమారు సాషాపు ముప్పై ఏళ్ల సంవత్సరాలకు చెందినవి. అట్లాగే నవీన శిలాయుగం లేదా నియోలిథిక్ కాలంలో కూడా దాని ఉనికి చాటింది. హిందూ మతంలో మరికొన్ని ఆచారాలు నాలుగు వేల బీసీఈ కాలం నాటివి. హిందూ మతం దక్షిణ ఆసియాలో లిపి పుట్టక ముందు నుండే దాని ఉనికిని చాటింది. సింధులోయ నాగరికత కొన్ని హిందూ మరియు ఇతర హిందూ ఉపమతాలతో ఉపయోగించిన స్వస్తిక్ ముద్రికల సింధు నాగరికత పట్టణాలలో దొరికాయి. సింధు నాగరికత పట్టణాలైన హరప్ప మరియు కాళీబంగల్లో అనేక శివలింగాలు లభించాయి. తరువాతి కాలంలో ఇవి హిందూ మతంలో పూజింపబడుతున్నాయి. బ్రిటిషు సంగ్రహమాలయలో భద్రపరిచిన సింధు నాగరికతకు చెందిన స్వస్తిక్ ముద్రికలు అనేక జంతువుల ముద్రికలు సింధు నాగరికతలో ఉపయోగించటం జరిగింది. సింధులోయ నాగరికత నగరమైన మోహాన్ జోదార్లో స్టియాలైట్తో తయారు చేయబడిన పశుపతి ముద్రిక కనుగొనబడింది. ఒక వేదికపై కూర్చున్న మూడు ముఖాల మూర్తి ఆ వేదికను ఆవరించి ఏనుగు, పులి, ఖడ్గమృగం, మహిషం మరియు జింక ఉన్నాయి. ఈ ముద్రిక కొంతమేరకే దెబ్బతిని ఉంది. ఈ ముద్రికలో గల ప్రతిమకు మూడు తలలు కలిగి ఉన్నాయి. పశుపతి కొమ్ములు కలిగి చుట్టూ పశు పశువులతో అలంకరించబడ్డాడు. ఇతడు ఒక కొమ్మలు కలిగిన దేవతామూర్తి. ఇతడిని హిందూ మతంలో పూజించే శివుని రూపంగా భావిస్తారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో డోరిస్మెత్ శ్రీనివాసన్ ప్రకారం పశుపతి ముద్రిక ఒక మగ మహిషదేవుడు అని అభిప్రాయపడ్డాడు. ఐరావతం మహాదేవన్ రచించిన the Hindu script text ఐరావతం మహాదేవన్ రచించిన the Hindu script text concordance and tables nineteen seventy seven అనే పుస్తకంలో నలభై ఏడు మరియు నలభై ఎనిమిది గుర్తులకు దక్షిణ భారత దేవతామూర్తైన మురుగన్ లేదా కుమారస్వామి అని వర్ణించాడు. అనేక పురావస్తు శాస్త్రవేత్తల ప్రకారం సింధు నాగరికత ప్రజలు అమ్మ తల్లిని పూజించేవారు. ఆ ఆరాధన నేటికి హిందూ మతంలో కొనసాగుతూనే ఉంది. సింధు నాగరికత భవంతులలో ఏ రకమైన దేవాలయాలు కనుగొనలేదు. ఒకవేళ ఉంటే వాటిని కనుగొనాల్సి ఉంది. ఏమైనప్పటికీ మొహంజాదారో దిగువ పట్టణంలోని హెచ్ఆర్ఏ ప్రాంతం హౌస్ వన్ని దేవాలయంగా గుర్తించారు. సో విన్నారు కదా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.